ఆశా జ్యోతి న్యూ జెర్సీ ఫౌండేషన్ సభ్యులు మరోసారి తమ గొప్ప మనసును చాటుకున్నారు. రేపు డిసెంబర్ పదహారున మాజీ ఎమ్మెల్యే డాక్టర్ గాదరి కిషోర్ కుమార్ పుట్టినరోజును పురస్కరించుకొని వారి ఆత్మీయ మిత్రులు ఏర్పాటు చేసిన ఆశా జ్యోతి న్యూ జెర్సీ ఫౌండేషన్ సహకారంతో మెడిసిన్ విద్యను అభ్యసిస్తున్న ప్రవళిక, వంశీ అనే ఇద్దరు మెడికోలకు లక్ష యాభై మూడు వేల రూపాయల విలువగల చెక్కులను గాదరి కిషోర్ కుమార్ అందజేశారు.
గొప్ప మనసు చాటుకున్న ఆశాజ్యోతి న్యూ జెర్సీ ఫౌండేషన్ సభ్యులు మరోసారి తమ మనసును చాటుకున్నారు. రేపు డిసెంబర్ పదహారున మాజీ ఎమ్మెల్యే డాక్టర్ గాదరి కిషోర్ కుమార్ పుట్టినరోజును పురస్కరించుకుని వారి ఆత్మీయ మిత్రులు ఏర్పాటు చేసిన ఆశాజ్యోతి న్యూ జెర్సీ ఫౌండేషన్ సహకారంతో మెడిసిన్ విద్యను అభ్యసిస్తున్న ప్రవళిక, వంశీ అనే ఇద్దరు మెడికోలకు లక్ష యాభై మూడు వేల రూపాయల విలువ గల చెక్కులను గాదరి కిషోర్ కుమార్ అందజేశారు. ఫౌండేషన్ సభ్యులు చందన, ప్రభాకర్, వేణుల సమక్షంలో నల్గొండలో ఈ చెక్కులను అందజేశారు. కష్టపడి చదువుకుంటున్న ఎంతో మంది పేద విద్యార్థులకు ఆశాజ్యోతి న్యూజెర్సీ ఫౌండేషన్ వారు ఆసరాగా నిలుస్తున్నారని, ఇప్పటి వరకు నలభై మందికి పైగా విద్యార్థులకు ఆర్థికంగా అండగా నిలుస్తూ ఫీజులు చెల్లించారని గాదరి కిషోర్ కుమార్ తెలిపారు. తన పుట్టినరోజు పురస్కరించుకొని ఇద్దరు పేద విద్యార్థులకు ఆర్థిక సహాయం అందించి వారు గొప్పవారు కావడానికి పాటుపడడం ఆత్మ సంతృప్తిని ఇచ్చిందని అన్నారు.
ఆ, ఇప్పుడు ఇది వేరు, ఇద్దరా? ఆ, ఇద్దరు.
ఇద్దరు ఒకటేనా?
ఆ, సార్ సార్ అన్న. ఓకే, నెక్స్ట్.
ఇరవై
అన్న, ఒక నిమిషం పట్టుకున్నా, ఒక నిమిషం. మీరు మీరు కూడా ఉండండి అమ్మా.
మళ్ళీ అందరు కలిపి
అందరు కలిపి ఒకటి ఉండండి.
అందరు కలిపి ఒకటి తీద్దాం.
గణేష్, చెక్ ఇట్లా పట్టుకో.
చెక్ ఇట్లా పెట్టుకో.
చెక్ అట్లా కాదు, ఇటు రండి. అమ్మాయి ఎక్కడ చదువుతుంది?
మలయాళ కాలేజ్ హైదరాబాద్ సేమ్
సేమ్. వస్తారా మా వాళ్ళు? దేవర్ రాడా?
ఆ, వస్తురా, ఆ, వస్తురా.
ముందుకు రండి. దేవర్ అటు లెఫ్ట్ సైడ్. గణేష్ ఇక్కడ ఆయన ఇక్కడ.
కిరణ్ అన్న ఫోటో ఆకాశ ఆఫీస్.
ఇది ఆల్రెడీ.